రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ పథకం కింద దరఖాస్తు చేసుకున్న అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు వచ్చేలా అధికారులు బాధ్యత తీసుకోవాలని సిద్దిపేట జిల్లా కొండపాక మండల బీజేపీ అధ్యక్షులు నీల సత్యం అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ కొండపాక మండల శాఖ తరపున మండల ఎంపీడీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి పక్షపాతం లేకుండా మండలంలో అన్ని గ్రామాల్లో గ్రామసభ నిర్వహించి అర్హులను గుర్తించాలని కోరారు. గ్రామాలలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు కొందరు లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. నిజమైన పేదలకు న్యాయం జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు ఉప్పర ఆంజనేయులు, సొప్పరి సాయిబాబా పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మన ఎంపీడీ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమనంటే కొండపాక మండలంలోనూ ప్రతి ఒక్క గ్రామంలో అర్హులు అంటే అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్క పేదవారికి ఎలాంటి పక్షపాతం లేకుండా ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఎంపీడీ వారు కోరినాం. ఇప్పటికే ఇందిరమ్మ కమిటీ అనే ఒకటి గ్రామాలలో ఏర్పాటు చేసి కేవలం తన కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తున్నారు మాకు సమాచారం ఉంది. దీని విషయంలో ఎంపీడీ వారు కూడా వినతి పత్రం ఇచ్చినాం. ఎలాంటి పక్షపాతం కార్యకర్తలకు కాకుండా నిరుపేద విషయం, అసలు ఇల్లు జాగా ఏం లేకుండా గుడి చేసుకున్న వారికి నిరుపేదలు అర్హులైన ఎవరికైనా సరే నిరుపేదల అన్ని పార్టీలకు పక్షపాతం లేకుండా నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఎంపీడీ వారికి కోరడం జరిగింది. ఇప్పటికే కొన్ని ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. సెకండ్ విడత కూడా ఫస్ట్ విడతనే కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తున్నారని చెప్పేసి సమాచారం ఉంది. అలా కాకుండా ఇప్పుడు ఇచ్చే ప్రొసీడింగ్లు కూడా మీరు విలేజ్లకు ప్రతి విలేజ్కి వెళ్ళి గ్రామ సభలు పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు విలేజ్లోనే గ్రామ సభలో 10 మంది ముంగట మీకు అర్హులు గుర్తించినట్టయితే బాగుంటుందని చెప్పేసి అధికారులను కోరడం జరుగుతుంది. చాలామంది ఇప్పటికే ఒక్కొక్క విలేజ్లో ఒక 100 మంది అప్లికేషన్లు పెట్టుకుంటే కనీసం ఒక 10, 8 ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. అర్హులేమో చాలామంది ఉన్నారు. ఇక్కడ అర్హులను గుర్తించడు చాలామంది గుర్తించరు, ఇచ్చుడేమో ప్రొసీడింగ్లు ఒక 10, 15 మాత్రమే ఇచ్చారు. ఇలా 10, 15 ఇచ్చి సెకండ్ విడతలు ఇస్తా అని చెప్పేసి ఏదో మాయమాటలు చెప్తారు. సెకండ్ విడత ఉంటుందా ఉండదా అని చెప్పేసి మాకు కూడా తెలియదు. కానీ ఇప్పుడే ఫస్ట్ విడతలే ఏవైతే ఉంటాయో ఆ ఫస్ట్ విడతలో ఉన్న అర్హులను మొత్తం పూర్తి స్థాయిలో ఇండ్లు కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము.